పెంటపాడు మండలం బోయపాడు గ్రామం రామలింగేశ్వర స్వామి వారి కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు సోమవారం రెండో రోజుకు చేరాయి. ప్రత్యేక వేద పండితులు బ్రహ్మశ్రీ మద్దిరాల వెంకట శివశర్మ ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో పాటు పరిసర ప్రాంతాలకు చెందిన వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ప్రతిష్టాపన సందర్భంగా అన్నప్రసాద వితరణ జరిగింది. గత ప్రభుత్వంలో శ్రీవాణి ట్రస్ట్ నుంచి ఈ ఆలయం నిర్మాణానికి గాను పది లక్షల రూపాయలు మంజూరయ్యాయి. ఆ నిధులతో పాటు గ్రామస్తులు, భక్తులు ఇచ్చిన విరాళాలతో ఆలయ నిర్మాణం జరిగింది. ఈ కాలనీలో గత పదిహేను సంవత్సరాలుగా ట్రాక్టర్ ట్రక్కుపై వినాయకుడు బొమ్మను పెట్టి చవితి ఉత్సవాలను నిర్వహించుకునేవారని ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ మట్టా సత్యనారాయణ మాట్లాడుతూ తెలియజేశారు. ఇప్పటికైనా స్వామివారికి ఆలయాన్ని నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని చవితి ఉత్సవాలు చేసుకోవాలని కాలనీ వాసుల కల నేటికి నెరవేరిందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ప్రతిష్ఠ మహోత్సవంలో భాగంగా మూడో రోజు మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి బుధవారం ఉదయం ఆరు గంటల వరకు ఇరవై నాలుగు గంటల పాటు నిర్విరామంగా ఏకాహం జరుగుతుందని సత్యనారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ రాంబరికల బాలమురళీకృష్ణ, ఆలయ కమిటీ పంగా తవిటయ్య, మట్టా రామన్న, కొండపల్లి చిన్న, ఆకుల శ్రీనివాస్, పంగా చిన్న తదితరులు పాల్గొన్నారు.
టమాటా చట్నీ వేసిన దాతలు అన్న సమారాధనకు.
మండలం బోడపాడు గ్రామంలో చిరకాల స్వప్నంగా ఈ బోడపాడు కాలనీ వాసులందరూ కూడా గత పదిహేను సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి విఘ్నేశ్వర స్వామి ఆలయం కట్టి నిర్మించుకోవాలన్న తపంతో ఉన్న ఉన్నటువంటి ఈ కాలనీ వాసులందరూ కల ఈ రోజు నెరవేర్పు నెరవేరింది. పదిహేను సంవత్సరాలుగా రెండు వేల ఎనిమిదిలో కట్టుకున్నటువంటి ఈ కాలనీ సుమారు నూట యాభై కుటుంబాలు గల కాలనీ ఇది. ఈ కాలనీ వాసులందరూ కూడా ప్రతి సంవత్సరం వినాయక చవితి వచ్చిందంటే ట్రాక్టర్ ట్రక్ మీద వినాయకుని పెట్టుకుని ఆ మూడు రోజులు ఐదు రోజులు పండుగ చేసుకోవడం, ఆ తర్వాత నిమజ్జనం చేసుకోవడం జరుగుతూ ఉంది. కానీ వీళ్ళకి శాశ్వతమైన ఆలయం కావాలని వీళ్ళ కోరిక ఈ రోజు నెరవేరింది. వీళ్ళందరూ కూడా వీళ్ళ శక్తి కొలది వీళ్ళందరూ కూడా తమ వంతు వాళ్ళు విరాళంగా వేసుకుని, అలాగే మా గ్రామంలో ఉన్న గ్రామం అంతా కూడా ఇతర గ్రామస్తులు కూడా మా మాకు బాగా సహకరించారు. అలాగే గత ప్రభుత్వంలో కూడా మాకు తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవాణి ట్రస్ట్ ద్వారా పది లక్షల రూపాయలు మంజూరైంది. మంజూరైన నిధులు కొంతవరకు ఫస్ట్ బిల్లు రావటం జరిగింది. ఇంకా రెండు బిల్లులు రావాలని అధికారులు చెప్తా ఉన్నారు. మరి అవి కూడా వస్తాయని వీళ్ళ అప్పు కూడా చేసుకుని ఈ ఆలయం నిర్మించుకున్నారు వీళ్ళ శక్తి కొలది. మరి ఈ ఆలయానికి సహకరించినటువంటి గ్రామస్తులకి, ఇతర గ్రామస్తులందరికీ అదే అదే రకంగా వస్తు రూపేణా, సెట్టు రూపేణా, గేట్ల రూపేణా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ వేసుకున్నటువంటి ప్రతి ఒక్క దాతకి కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ విఘ్నేశ్వర స్వామి వారందరినీ కూడా మరి వారి కుటుంబాలందరినీ కూడా సక ఆయురారోగ్య అష్టైశ్వర్యంతో చూడాలని మనసారా కోరుకుంటాం.
స్వామివారికి చందాగా అర భక్తులు గమనించాలి. స్వామివారికి చందాగా భక్తులు వెయ్యి రూపాయలు ఇచ్చారు. ఆలయం దగ్గరకు వచ్చి మీరు ఇచ్చే చందా మీ పేరు, మీరు ఇచ్చే చందా మీ పేరు రాయించుకుని చదివించుకోవాలని కోరుకున్నాము. అభయాంజనేయ స్వామి, శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని విఘ్నేశ్వర స్వామి ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాము. బాట్ల రామకృష్ణ గారు భక్తులు స్వామివారికి చందాగా నూట ఒక్క రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాలను ఆ గణేష్ మహారాజ్ ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాము.
ఎండలో కూడా తిరిగేస్తున్నాం. ఏండే అదేం నాయుడు గారు అలా అంటారా?